Pura Local.
దిష్టి అనే ఈ కాంట్రవర్సీ విషయానికి సంబంధించి మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అలాగే అనిరుద్ రెడ్డికి మీ జనసేన పార్టీ తరఫున అలాగే ఇంకా మిగతా బీఆర్ఎస్ నేతలకి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
ఫస్ట్ వీళ్ళ నియోజకవర్గాల్లో ఎవరైతే మాట్లాడుతున్నారో, సోకాల్స్ ఎవరైతే మాట్లాడుతున్నారో, అసలు మాట్లాడడానికి అసలు ఏ పద్ధతిలో మాట్లాడుతున్నారో అది ఆ ప్రజలు కూడా గమనిస్తారు అన్నీ కూడా. కానీ ఫస్ట్ నేను అందరికీ ఒకటే చెప్తున్నా, ఇప్పుడు అనిరుద్ రెడ్డి కానీ మిగతా మంత్రులు కానీ ఎవరైతే మాట్లాడారో ఈ సందర్భం సిచ్యువేషన్లో పవన్ కళ్యాణ్ మీద, ఈ అధికారంలో ఉన్న వాళ్ళు, ఎమ్మెల్యే ఉన్న వాళ్ళంతా కూడా మీ నియోజకవర్గంలో ప్రజలకు ఏం చేస్తుర్రు, మీ ఆత్మ విమర్శ చేసుకొని ప్రశ్నించుకోండి. ఫస్ట్ మీరు ఏం చేస్తుర్రు, మీ ప్రజలకు ఏం చేస్తుర్రు అది చేయండి. పవన్ కళ్యాణ్ గారిని పక్కన పెట్టి ఫస్ట్ గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు, మీ 6 గ్యారంటీలు మీ నియోజకవర్గంలో పోయినాయా, ఫస్ట్ ప్రజలకు ఏం చేయాలో మీరు అది చేయండి. ఆ ప్రజలు కాముష్ ఉంటారు కాబట్టి మీకు సరిపోతురు. అడ్డం తిరిగితే అసలు ప్రజలు అక్కడ మీకు ఎదురు తిరిగితే మీరు పవన్ కళ్యాణ్ కాదు, ఫస్ట్ నువ్వు ఎమ్మెల్యే కూడా నీ నియోజకవర్గం కూడా దాటలేరు వాళ్ళు. ప్రజలు ఏంటంటే వాళ్ళని ప్రజల్ని మభ్యపెట్టి ఏదో ఒక రకంగా తీసుకెళ్తారు కాబట్టి ఇది ఫస్ట్ వాళ్ళ సూటిగా నేను లాస్ట్ ఫైనల్ ఒకటే చెప్తున్నా, ఫస్ట్ మీరు పవన్ కళ్యాణ్ గారి పక్కన పెట్టి మీ పబ్లిసిటీ వచ్చిన కాడికి సరిపోయింది చాలుగా, మస్తు చేసిర్రు, పబ్లిసిటీ సరిపోయింది మీకు, మంచి మంచి ఫామ్లోకి వచ్చిర్రు పవన్ కళ్యాణ్ వాడుకొని సరిపోతుంది. ఇక ఈ రోజు నుంచి మీ నియోజకవర్గం వెళ్ళి మీ కార్యక్రమాలు చూసుకోమని చెప్తాను.